ఫస్ట్ అయితే ఇలాంటి ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి అయితే రాగిపిండి తీసుకోవాలి. క్వాంటిటీ ఇంత అంత అయితే లేదండి, మీరు ఎంతైనా తీసుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఎంతమంది తింటారో దాన్ని బట్టి అయితే పిండి తీసుకోవాలి. నేనైతే మా పిల్లలిద్దరికి మా హస్బెండ్కి అయితే తీసుకున్నాను. ఈ రాగి పిట్టి ఒకసారి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 రోజుల వరకు తినొచ్చండి. లేదు ఆ రోజుకి తినాలనుకుంటే కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పిండి తీసుకుని కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ ఇలా తడి పొడిగా అయితే కలుపుకోవాలండి. అంటే వాటర్ ఎక్కువ అవ్వకూడదు, వాటర్ తక్కువ అవ్వకూడదు. ఇది కొంచెం టెక్నిక్గా కలుపుకోవాలి, తడి పొడిగా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు పిండి చిన్న చిన్న ఉండల్లా కట్టేస్తుందండి. ఆ ఉండలు మనం ఎంత చేత్తో నలిపినా కూడా అవైతే అలానే ఉంటాయి. డైరెక్ట్గా అలాగనే పెట్టి ఉడికించేసుకుంటే ఉడికిన తర్వాత రాళ్ళలాగా అయిపోతాయండి. దానికోసమే నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలాగ ఒక జాలిగిన్నె తీసుకుని దానిపైన ఇలా ఒక తడి క్లాత్ పెట్టుకోవాలి, మనం ఉడికించుకోవడం అనమాట. తడి క్లాత్ పెట్టుకుని ఆ తడి క్లాత్ని ఈ జాలిగిన్నెకి బాగా ఇలా సర్దేసుకోవాలి. సర్దుకున్న తర్వాత పిండి జల్లించే జల్లెడు కానీ ఇలాంటి ఫిల్టర్ కానీ తీసుకోవాలండి. తీసుకుని ఈ తడి పొడిగా కలుపుకున్న పిండిని చూసారా వీడియోలో చూపించిన విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి చూసారా పొడుము పొడుగా వస్తుంది, అంటే కొంచెం పొడి పొడిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు దాని మీద మళ్ళీ మనం చేయి పెట్టి కదుపున ఉండలు కట్టేస్తుంది. అందుకని చేయి పెట్టకుండా పిండి మొత్తాన్ని కూడా జల్లించుకున్న తర్వాత పై పైన చేతితో ఇలా సర్దుకుని ఈ మిగిలిన క్లాత్ని దీనిపైన ఇలా పెట్టేసుకుని, ఇదివరకైతే ఒక గిన్నెకి క్లాత్ కట్టి ఆ క్లాత్ పైన పిండి పెట్టి ఉడికించేవారు. నేనైతే ఇంకా ఆ ప్రాసెస్ అంతా చేయట్లేదండి. డైరెక్ట్గా జాలిగిన్నె పైన తడి క్లాత్ వేసేసి తడి పొడిగా కలుపుకున్న పిండిని ఇలా క్లాత్ మీద వేసేసుకుని మిగిలిన క్లాత్ అంతా కూడా దీనిపై కవర్ చేసేసి ఇలా ఆవిరి మీద ఉడికించేసుకోవాలి. ఆవిరి బయటకు పోకుండా దీనిపైన కొంచెం బరువు ఏదైనా పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది. ఒక 10-15 నిమిషాలు అయితే కుక్ అయిపోద్దండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఈ పిండి ఉడికిందా లేదా తెలియాలంటే దానిపైన చేతితోటి ఇలా ట్యాప్ చేస్తే దుబ్ దుబ్ అని సౌండ్ వస్తుందండి, మీకు చూపిస్తాను. అలా సౌండ్ వచ్చింది చేతి కంటుకోకుండా ఉందంటే మనకి పిండి అయితే ఉడికిపోయినట్టే. ఈ వేడి వేడిగా ఉన్నప్పుడే దీన్ని అయితే తీసేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే బెల్లం వేసేసుకుని కలిపేసుకోవాలి. ఈ క్లాత్ కున్న పిండి కూడా ఈజీగానే వచ్చేస్తుందండి. ఇలా గట్టితోటి తీసేసుకుంటూ వచ్చేది. పిండి ఇలా వేడిగా ఉన్నప్పుడే బెల్లం కూడా యాడ్ చేసేసి కలిపేసుకుంటే బెల్లం అంతా కూడా బాగా కలిసిపోద్దండి. ఇందులోకి ఇలా వేడిగా ఉన్నప్పుడే పిండి అంతటిని కూడా ఇలా చల్లారబెట్టుకుని ఇందులోనే తురిమిన బెల్లాన్ని గానుగ నూనె అయితే యాడ్ చేసుకోవాలండి. ఇందులో నెయ్యి కన్నా కూడా ఇలాగ నువ్వుల నూనె, గానుగ నూనె అంటారు కదండి, అది యాడ్ చేసుకుని కలుపుకుంటేనే నడవడానికి చాలా బలము, తినడానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ రెసిపీ ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే మాత్రం నెయ్యిని మాత్రం అస్సలు యాడ్ చేయొద్దండి. ఖచ్చితంగా నువ్వుల నూనె తెప్పించుకునే నువ్వుల నూనెతో ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలాగే మీరు తిన్నందుకు మీ నడానికి బలంగా కూడా అనిపిస్తుంది. నాకు మ్యారేజ్ కాకముందు బాగా బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉండేది. అప్పుడైతే అమ్మ చేసి పెట్టేది. బ్యాక్ పెయిన్ వస్తుంది అన్నప్పుడు ఇలాగ చక్కగా రాగి పిట్టి చేసి ఉడికిన తర్వాత రోట్లో బెల్లము ఈ రాగి పిట్టి వేసి దంచి చక్కగా ఉండలు చేసి ఇచ్చేది. చక్కగా తినేదాన్ని, బ్యాక్ పెయిన్ తగ్గేది. ఇప్పుడు ఇంకా నాకు నడుము నొప్పి వచ్చినా ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా నా ఆరోగ్యం నా చేతిలోనే ఉంది. ఇప్పుడు నేను తిని ఆరోగ్యంగా ఉండాలా, తినకుండా ఆరోగ్యం బాగొట్టుకోవాలన్నది నా చేతిలోనే ఉంది. కాబట్టి ఇప్పుడు నా ఆరోగ్యం కోసం ఖచ్చితంగా అయితే నేను చేసుకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు అయితే అమ్మ చేసి పెట్టేది, అప్పుడు తన విలువ తెలిసేది కాదు, ఎంత పని ఎంత కష్టమని. నేను చేసుకుంటున్నాను కాబట్టి అమ్మో ఇంత కష్టం అనిపిస్తుంది. కానీ కష్టమైనా సరే ఇలాంటి రెసిపీస్ చేసుకుని తినడం వల్ల మనకి చాలా మంచిది. మనకే కదండి, మన నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి మంచి మంచి హెల్తీ ఫుడ్ చేసి పెట్టాలి. ఎందుకంటే చిన్న వయసులోనే షుగరు, బీపీ, థైరాయిడ్లు, రకరకాల హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి, పీసీఓడీలు వచ్చేస్తున్నాయి. డెలివరీ అయిన తర్వాత లేడీస్లో ఇంకా చెప్పవసరం లేదు రకరకాల ప్రాబ్లమ్స్. మొట్టమొదటి ప్రాబ్లం ఏంటంటే బ్లడ్ సరిపడగా ఉండదు. ఆ బ్లడ్ సరిపడగా లేకపోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్లు అయితే ఇంకా మరీ చెప్పుకోనవసరమే లేదు. ఈ వీడియో చూసేవారిలో ఎంతమంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. అవును, ఇంతకే ఈ వీడియో మీకు ఏమనిపించింది? నచ్చిందా? నచ్చితే వెళ్ళేటప్పుడు లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్, యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఫాలో చేయడం అయితే మర్చిపోకండి.